కన్నప్ప సినిమాకు హరిహర వీరమల్లు సినిమాకు పోటీ అంటూ సెన్సేషనల్ కామెంట్స్ చేసుకొచ్చారట స్నేహారెడ్డి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. ఇక స్నేహారెడ్డి ఉన్నట్టుండి ఏంటి ఇలాంటి కామెంట్స్ చేసిందని అందరూ కూడా షాక్ అయిపోతూ ఉన్నారట. స్నేహారెడ్డి గురించి మనకు ప్రత్యేకంగా పరిచయం ఏమీ అక్కర్లేదు. అయితే మెగా అల్లు ఫ్యామిలీలు ఎప్పుడైతే మాట్లాడుకోవట్లేరో అప్పటి నుంచి కూడా మెగా ఫ్యామిలీకి చాలా చాలా దూరంగా ఉన్నారు అల్లు అర్జున్ ఫ్యామిలీ మొత్తం. ఈ నేపథ్యంలో రీసెంట్గా మరి హరిహర వీరమల్లు సాంగ్ రిలీజ్ అయిన విషయం మనందరికీ తెలిసిందే. త్వరలోనే దానికి సంబంధించిన సినిమా కూడా పవన్ కళ్యాణ్ మూవీ త్వరలోనే రిలీజ్ కాబోతుందనే వార్తలు అయితే జోరుగానే వినిపిస్తూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో మన రీసెంట్గా వస్తున్న మంచు విష్ణు మూవీ కన్నప్ప మూవీ విషయంలో కూడా చాలా జాగ్రత్తలు వహిస్తూ డైరెక్టర్స్ రెండు సినిమాలు ఒకేసారి రిలీజ్ చేయాలని ఆలోచిస్తూ ఉన్నారట. అయితే ఈ నేపథ్యంలో స్నేహారెడ్డి మాట్లాడుకొస్తూ కన్నప్ప మూవీకి హరిహర వీరమల్లు మూవీకి ఇద్దరికి కూడా పోటీ పెడితే ఎలా ఉంటుంది, అందులో ఏ సినిమా బాగా యూజ్ అవుతుంది ప్రేక్షకులకు అంటూ కూడా మాట్లాడుకొచ్చారట. రెండు సినిమాలకు ఖచ్చితంగా పోటీ ఉండాలి, అందులో ఏ సినిమా హైలైట్గా నిలుస్తుందో నేను ఖచ్చితంగా చూడాలి అంటూ ఇదంతా పవన్ కళ్యాణ్ విషయానికే మాట్లాడుకొస్తుందంటూ కూడా మాట్లాడుకొస్తున్నారు స్నేహారెడ్డి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు అయితే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.